ఓం శాంతి. ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో కరాచీలో జరిగిన విషయం. ప్రతి ఒక్కరిలో లేక ప్రతి విషయంలో మంచిని చూడటం. జానకి దాదీని మాతలు మరియు పిల్లలతో బాలభవన్ అనే బంగళాలో ఉంచారు. దాని పక్కనే ఉన్న కుంజ్ భవన్లో ప్రకాష్మణి దాది మరియు ఇతర దాదీలు ఉండేవారు. కానీ జానకి దాదిని అక్కడ ఉంచేందుకు బదులు బాలభవన్లో ఉంచారు. ఈ విషయంలో దాదీకి ప్రశ్న తలెత్తింది. ఇదే విషయమై వారు మమ్మాను ప్రశ్నించారు. అప్పుడు మమ్మ, ఎందుకంటే మీరు జనక్ కదా అని అన్నారు. జనక్ అంటే స్వయానికి స్వయమే చాలా విశేషమైన వారు. శాస్త్రాలలో కూడా రాజా జనకునికి వారి విశేషతల కోసం మహిమ చేస్తారు. మళ్ళీ మమ్మ ప్రేమభరిత చిరునవ్వు నవ్వుతూ, బిడ్డ, మీరు ఇక్కడ చాలా ప్రాప్తి చేసుకుంటారు అని అన్నారు. ఆ రోజుల్లో బాబా పిల్లలు వేరువేరు బంగళాలలో ఉండేవారు. అప్పుడు ఏ నియమం ఉండేదంటే, ప్రతి బంగళాలోని పిల్లలకు ప్రతిరోజు ఒక్కొక్కరి చొప్పున మురళి వినే మరియు బాబాతో కలుసుకునే అవకాశం లభించేది. దాది ఉండే బంగళాలో ఎవరైతే మాతలు ఉండేవారో వారు నెమ్మది నెమ్మదిగా బాబా శిక్షణలను గ్రహించేవారు. దాది ఎప్పుడైతే మురళి విని వస్తారో ఆ ప్రతిసారి మాతలతో మురళీ పాయింట్లను షేర్ చేసుకునేవారు. అప్పుడు మాతలు ఈమె బాబా యొక్క ప్రేరణాభరితమైన మురళిని చాలా సహజ పద్ధతితో వినిపిస్తుంది అని దాదీని ప్రశంసించేవారు. ఇక మీదట ప్రతిరోజు దాదీనే మురళి వినేందుకు పంపిస్తాము, తరువాత ఈమె వచ్చి బాబా యొక్క మధురమైన శిక్షణలను ప్రతిరోజు మనకు అర్థం చేయిస్తుందని వారు నిశ్చయించుకున్నారు. ఈ విధంగా దాదీగారి భాగ్యము మెరిసింది. సమయం గడిచే కొలది దీని ద్వారా లాభాలు కనిపించడం మొదలయ్యింది. దాది ప్రతిరోజు మురళి వినేవారు. అంతేకాక బాబా మరియు మమ్మాల ప్రేమభరిత దృష్టిని తీసుకునేవారు. దీని ద్వారా ప్రతిరోజు మురళి చదవడం మరియు దానిని రిపీట్ చేయడం ప్రారంభమైంది. వారి ఆత్మవిశ్వాసం పెరిగింది. అంతేకాక వారు బాబా యొక్క శిక్షణలను ఎలాంటి సంకోచము ఆటంకము లేకుండా అందరితో పంచుకోసాగారు. ఒక శిక్షకి రూపంలో తన పునాది శక్తిశాలిగా అవుతూ ఉండడాన్ని దాది అనుభవం చేశారు.
వ్యక్తిగత జీవితం కోసం అప్లికేషన్. మమ్మా చెప్పిన మాటలు ఈ విధంగా సత్యమయ్యాయి. దాది చాలా లాభాలను అనుభవం చేశారు. ఆ రోజు నుండి దాదీజీ సమర్పితమయ్యారు. బాబాను గాని మమ్మాను కానీ ఎలాంటి ప్రశ్నలు అడగకుండా పూర్తి విశ్వాసంతో అనుసరించడం ప్రారంభించారు. ఈ అనుభవం మనకు కూడా వర్తిస్తుంది. ఈ ప్రపంచంలో మరియు బేహద్ దైవీ పరివారంలో బాబా మనలను ఏ స్థానంలో ఉంచారో అక్కడ మనకు మరియు ఇతరులకు లాభమే లాభముంది. అచ్చా, ఓం శాంతి.